అందులో ప్రతి ఒక్కరికి కూడా ఆ లబ్ధి చేకూరే విధంగా మా బృందం ప్రయత్నం చేస్తుంది. ఇంకేదైనా మిస్సింగ్ ఉన్నప్పటికీ కూడా వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీ పేద ప్రజలని ఆదుకున్నటువంటి ఈ ప్రభుత్వం. అట్లాగే రేషన్ కార్డు కావాలంటే కూడా చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఆ రేషన్ కార్డులు అనేది కూడా ఇప్పుడు ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఇంకా కొంతమంది రాని వాళ్ళు ఉంటే కూడా మొన్నటి దరఖాస్తు కూడా మీ గ్రామానికి వచ్చి కూడా తీసుకో ఉన్నారు. వాటన్నిటిని కూడా వాళ్ళు పరిశీలన చేసి వాళ్ళని కూడా శాంక్షన్ లిస్ట్ లో పెట్టడం జరిగింది. అయితే ఏది ఒక్క రైతుకు క్వింటాల్కి 500 అంటే మళ్ళా ఒక్క ఎకరానికి 15,000 చొప్పున రైతుకు రావడం జరిగింది. 14 నుంచి 15,000 బోనస్ రూపంలో ఇవ్వడం జరిగింది. మరి ఇది ఉట్టి మాట కాదు. మరి ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నారంటే మరి దానికి వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతా ఉంది. మరి ఏమి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నేను రైతులకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం తపనతోనే మనకు బోనస్ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి అంతకుముందు మనం అందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులందరికీ ఒకేసారి మీకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి దాంట్లో కొంతమందికి ఏదో ఆధార్ తప్ప, మరి బ్యాంకుల పేరు తప్ప ఉండి కొంతమందికి అంటే కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళకు కూడా సరి చేసి వాళ్ళకు కూడా ఇవ్వబోతా ఉన్నది ప్రభుత్వం. మరి ఏదైతే 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా మరి వారందరూ కూడా ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. సంవత్సరం లోపల అప్పులున్నటువంటి అప్పులు కట్టాలి. మరి ఇప్పుడు కూడా ఈ సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే ప్రభుత్వంకి చాలా ఆ అప్పులకు బ్యాంకులకు మళ్ళీ కడుతూ మనకు ఇంత పెద్ద స్కీమ్ రుణమాఫీ అంటే దాదాపు 21,000 కోట్లనిచ్చి రైతుల్ని ఆదుకున్నటువంటి ఈ ప్రభుత్వం. మరి గతంలో రుణమాఫీ చేసినట్టు 25,000 25,000 25,000 ఇట్లా ఇచ్చుకుంటూ పోతే 5 ఏళ్ళ దాకా అడ్డికే పోయింది, వాళ్ళు అసలు అట్లనే ఉండన్నారు. అది మీ అందరికీ తెలుసు. కానీ ఈ రోజు అట్లా కాదు, ఒకటేసారి రుణమాఫీ ఇచ్చి మళ్ళీ బోనస్ ఇచ్చి మళ్ళీ ఈరోజు రైతు బంధు డబ్బులు కూడా raithu bharosa దాని మీదకి మళ్ళీ ఈరోజు కూడా ప్రొసీడింగ్లు ఇస్తా ఉన్నది. మరి రైతుని ఆదుకున్నటువంటి ఈ ప్రభుత్వం, మరి పేదలని ఆదుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మల్లారం గ్రామ ప్రజలకు, అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
4 కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు 4 నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 13 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను ఒకటొకటిగా అమలు చేస్తూ ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా raithu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈ రోజు ప్రారంభించుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ, ప్రజలతో మమేకమవుతూ ప్రజా పరిపాలన అందిస్తూ raithu bharosa, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనస్, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల సిలిండర్ని ఈ రోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలనే లక్ష్యంతో ఈ రోజు ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఈ రోజు మీ ఆశీర్వాదం, మీరందరూ నిలబడబట్టి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈ రోజు ముఖ్యంగా ఎంతో మంది పేదలు సంవత్సరాల కొద్ది నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూడడము, అదేవిధంగా రైతు కూలీలు మాకు భరోసా ద్వారా ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడంతో ఈ రోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈ రోజు సంవత్సరానికి 12,000 రూపాయలను మనం ఈ రోజు రైతుల ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది. ఆనాడు ఆకాశమే హద్దుగా 2004 నుంచి 2014 వరకు ఇందిరమ్మ రాజ్యం ఉంది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఈ రోజు వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే 55,143 ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈ రోజు ఒక ఆనందాన్ని అందించడం జరిగింది.